అమరావతిలో నిర్మాణాలు అతి వేగంగా జరుగుతున్న సంగతి మనందరికీ తెలిసిందే అండి. అయితే ఇప్పుడు మనం ప్రత్యేకించి చెప్పుకోవాల్సింది ఏంటంటే, అమరావతి నిర్మాణంలో కీలకంగా రెండు ప్రాజెక్టులకైతే కేంద్ర ప్రభుత్వం గ్రీన్ సిగ్నల్ ఇచ్చిందట. ఇప్పుడు ఆ రెండు ప్రాజెక్టులు ఏంటి అనే విషయం మనం తెలుసుకుందాం. 2018 నుంచి అమరావతిలో పెండింగ్లో ఉన్న రెండు ప్రాజెక్టులకు కేంద్రం ఆమోదం తెలిపేసింది. రెండు ప్రాజెక్టులను సిపిడబ్ల్యూడి నిర్మిస్తుందని తెలిపిన కేంద్ర ఆర్థిక శాఖ అండి. రాజధాని అమరావతిలో కేంద్ర కార్యాలయాల నిర్మాణాలు పట్టాలెక్కబోతా ఉన్నాయి. వివిధ కేంద్ర ప్రభుత్వ కార్యాలయాల కోసం ఉమ్మడి కేంద్ర సచివాలయం, అక్కడ పనిచేసే ఉద్యోగుల గృహ సదుపాయాల కోసం నిర్మాణాలకు కేంద్రం అయితే పచ్చజెండా ఊపింది. వీటి కోసం ఏపీ సర్కార్ 22 ఎకరాలు కేటాయించగా, కేంద్ర ప్రభుత్వం అయితే 2787 కోట్లతో నిర్మాణాలు చేపట్టనుందండి. ఆంధ్రుల కల రాజధాని అమరావతి నిర్మాణంలో మరో కీలక అడుగు పడిందంటూ ఈ విషయాన్ని చెప్పుకొచ్చారు. అమరావతిలో ఉమ్మడి కేంద్ర సచివాలయానికి 1458 కోట్లు, ఉద్యోగుల నివాస సముదాయానికి 1329 కోట్లను కేంద్ర ప్రభుత్వం అయితే వెచ్చించనుంది. కేంద్ర పట్టణాభివృద్ధి శాఖ చేసిన ప్రతిపాదనలకు ఆర్థిక శాఖ ఆమోదం వేసింది. ఈ విషయాన్ని కేంద్ర గ్రామీణాభివృద్ధి శాఖ సహాయ మంత్రి పెమ్మసాని చంద్రశేఖర్ ట్విట్టర్ వేదికగా వెల్లడించారండి. రెండు ప్రాజెక్టులను కేంద్రం ప్రజా పనుల విభాగం చేపట్టనుంది. ఉమ్మడి కేంద్ర సచివాలయ నిర్మాణాల కోసం 2018లోనే అప్పుడు తెలుగుదేశం ప్రభుత్వం 22 ఎకరాల 53 సెంట్లు కేటాయించింది. అమరావతి గవర్నమెంట్ కాంప్లెక్స్ ఏజీసీ పరిధిలో 5 ఎకరాల 53 సెంట్లు, దానికి వెలుపల 17 ఎకరాలు ఇచ్చింది. 2019లో అధికారంలోకి వచ్చిన వైఎస్ఆర్సీపీ మూడు ముక్కలాటకు దిగడంతో నిర్మాణాలు చేపట్టేందుకు కేంద్ర ప్రభుత్వం కూడా ముందుకు రాలేకపోయింది. 2024లో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక ఆ రెండు ప్రాజెక్టుల్ని పునఃప్రారంభించేందుకు ప్రయత్నాలు చేశారు. గతంలో కేంద్ర ప్రభుత్వం సంస్థలకు రాజధానిలో విడివిడిగా స్థలాలు కేటాయించారు. కానీ కూటమి ప్రభుత్వం ఇప్పుడు వాటిని రద్దు చేసి కేంద్ర ప్రభుత్వ విభాగాల కార్యాలయాలన్నింటికీ ఒకే ప్రాంగణంలోకి తెచ్చేలా మళ్లీ భూములు కేటాయించింది. ఈ ఏడాది మార్చిలో ముఖ్యమంత్రి చంద్రబాబు కేంద్ర పట్టణాభివృద్ధి శాఖ మంత్రి మనోహర్ లాల్ ఖట్టర్లను కలిసి ఉమ్మడి కేంద్ర సెక్రటేరియట్ నిర్మాణాలు చేపట్టాలని కోరింది. గుంటూరు ఎంపీ కేంద్ర మంత్రి పెమ్మసాని చంద్రశేఖర్ వీటి గురించి ఫాలోఅప్ చేస్తా ఉన్నారు. అన్ని ప్రక్రియలు పూర్తయి రెండు ప్రాజెక్టులకు అవసరమైన నిధులు సమకూర్చడానికి కేంద్ర ఆర్థిక శాఖ ఆమోద ముద్ర వేసేసింది. దీనికి సంబంధించిన అధికారిక ఉత్తర్వులను మనోహర్ లాల్ ఖట్టర్ పెమ్మసానికి అందజేశారు. ఈ సందర్భంగా ప్రధాని మోడీ, ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ మనోహర్ లాల్ ఖట్టర్లకు పెమ్మసాని ధన్యవాదాలు అయితే తెలిపారు. ఏది ఏమైనా ప్రభుత్వ ఉద్యోగులకి, సముదాయానికి, వారి నివాసానికి తొందరలో అతి కొద్ది నెలల్లోనే నివాసాలు పూర్తి అయిపోయి ఆ యొక్క ప్రాజెక్టులు రెండు పూర్తి అయిపోతాయని చెప్తా ఉన్నారు. మరి ఈ విషయంలో మన ఏపీ ప్రజలు మరియు తర్వాత అమరావతి వాసులు ఏమని కామెంట్ చేస్తారో చూద్దాం.